ఆహా! కేకా! శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో RR BULLS అంకిత్ రాము గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మూడు వందల అడుగుల దూరాన్ని. మొదటి స్థానం.
రేపు బుడ్డోడు
నాలుగో స్థానంలో ఐదవ జత అయినటువంటి రాంపురమయ్య బంగారమ్మ తల్లి ఆశీస్సులతో ప్రేమ్ కుమార్ యాదవ్ గారు, సర్పంచ్, నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి కాడి కట్టుకొని.
నీళ్ళే నీళ్ళే అద్దుకొని రా బో. భాస్కర్ ఎన్ని చేసుకున్నావు ముందు పోయినా.
బసవా బాహుబలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా.